చామ్ చాలా బాధపడుతూ బయట మెట్ల దగ్గర కూర్చొని ఉంటే చిట్టి కూడా అక్కడే ఉండి చామ్ బాధని పంచుకుంటూ ఉంటుంది. అప్పుడే ప్రేమ్ అక్కడికి వచ్చి ఏదో మాట్లాడుతూ ఉంటాడు. అంటే నాకు అలజడిగా ఉందన్న విషయం మీకు కూడా ఎలా తెలిసిపోయింది బాబు అని చామ్ అడుగుతూ ఉండటంతో, ఎందుకంటే ఆ మనసు నాది కదా అని ప్రేమ్ చెప్తాడు. ఇక ప్రేమ్ అలా మాట్లాడుతూ ఉండటంతో చామ్ ప్రేమగా ప్రేమ్ వైపు చూస్తూ ఉంటుంది. ఏదో వెనకాల దాచిపెడుతున్నారు, ఏంటి బాబు అది అని చామ్ అంటుంది. ఏంటి, నేనైతే ఒకటి తీసుకొచ్చాను, నువ్వు కళ్ళు మూసుకో చామ్ చూపిస్తాను అని ప్రేమ్ అంటాడు. ఏంటి కళ్ళు మూసుకోవాలా, అంత సీక్రెట్ ఏంటి బాబు, చూపించచ్చు కదా అని చామంతి అంటే, లేదు లేదు నువ్వు కళ్ళు మూసుకుంటేనే చూపిస్తాను, ఎందుకంటే అది సర్ప్రైజ్ అని ప్రేమ్ చెప్తాడు. అలాగే ఇప్పుడు నేను కళ్ళు మూసుకోవాలి అంతే కదా, మూసుకున్నాను, ఏంటో చెప్పండి బాబు అని చామంతి అడగటంతో అప్పుడు ప్రేమ్ తన చేతిలో ఉన్న బుక్కుని చూపిస్తూ ఉంటాడు. దానికి గిఫ్ట్ ప్యాక్ లాగా ఒక రిబ్బన్ కూడా కట్టేసి ఉంటాడు. ఇప్పుడు కళ్ళు తెరువు చామ్ అని ప్రేమ్ అనడంతో వెంటనే చామంతి కళ్ళు తెరిచి ఇక ఆ బుక్కు వైపు చాలా ప్రేమగా చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. బాబు ఈ బుక్కు నా కోసమేనా అని చామంతి అడుగుతూ ఉంటే, అవును చామ్ నీకోసమే, ముందు ఆ బుక్కుని ఫస్ట్ పేజ్ ఓపెన్ చేసి చూడు, అప్పుడు నీకే తెలుస్తుంది అని ప్రేమ్ చెప్తాడు. అప్పుడు చామంతి ఆ బుక్కుని ఓపెన్ చేయగానే అందులో విత్ లవ్ ప్రేమ్ అని హార్ట్ సింబల్ బాణం గుర్తు కూడా ఉంటుంది. ఇక ప్రేమ్ వైపు చామంతి చూడకుండా ఇంకా ఆ ప్రేమ్ విత్ లవ్ అన్న అక్షరాల వైపు తదేకంగా చూసుకుంటూ కొంచెం మురిసిపోతూ ఉంటుంది. ప్రేమ్ అయితే చామంతి ఫీలింగ్స్ని మొత్తం కూడా గమనించుకుంటూ ఇప్పుడు చామంతి ఏమంటుందో ఏమంటుందో అని అనుకుంటూ ఉంటాడు. అలా ప్రేమ్ అయితే చామంతికి తన లవ్ని ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటాడు. ప్రేమ్ ఇప్పుడు చామంతిని లవ్ చేస్తున్న విషయం చెప్పాడు కాబట్టి చామ్ ఏమంటుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.